So welcome back to Karthik Bio Academy YouTube channel. అయితే గతంలో మనకి తెలంగాణలో జరిగినటువంటి తెలంగాణలో జరిగినటువంటి ఈ పెడగాజీ ఆఫ్ బయాలజికల్ సైన్స్ అనేటువంటి ఈ ఎగ్జామ్స్లో కొన్ని కాన్సెప్ట్లు అయితే లాస్ట్ ఇయర్ ఇవ్వడం జరిగింది. ఆ కాన్సెప్ట్ నుంచి ఎక్కువ బిట్లు రావడం జరిగింది. అయితే గతంలో గురుకుల అభ్యర్థులకి ఏ విధంగా అయితే మనకి pedagogy of biological science concept అయితే అందించానో ఆ విధంగానే మళ్ళీ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు కూడా అందిద్దాం అనేటువంటి ఉద్దేశంతోనే కాన్సెప్ట్స్ అనేవి రాయటం జరిగింది. ఇది రెండు వేల పదహారులో ఉన్నటువంటి అకాడమీ బుక్ నుంచి ముందిస్తున్నాను. రెండు వేల పదహారులో ఉన్నటువంటి తెలుగు అకాడమీ బుక్ నుంచి ముందు కాన్సెప్ట్లు ఇస్తున్నాను. తర్వాత మోడర్న్ అంటే ఏపీలో వచ్చినటువంటి తెలుగు అకాడమీ బుక్స్ నుంచి, అదేవిధంగా లాస్ట్ రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి బుక్ ప్రకారము కాన్సెప్ట్ అయితే ఇవ్వటానికి ప్రయత్నం చేస్తాను. ఈ కాన్సెప్ట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఇదే స్ట్రాటజీ అనేది నేను గురుకుల ఎగ్జామ్స్లో పాటించాను. గతంలో చాలా బిట్స్ అయితే వచ్చాయి. దాన్ని నేను స్కూల్ అసిస్టెంట్ కూడా అప్లై చేస్తున్నాను. ఒకసారి దయచేసి గమనించండి. ఈ మెటీరియల్ అంతా కూడా మనకి ఆల్రెడీ మన స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి బయో మెథడ్ మెటీరియల్ తయారు చేశాను. డిటిపి అయిపోయింది. కొన్ని కొన్ని చిన్న చిన్న కరెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇంకా పది రోజుల్లో మనకు వచ్చేస్తున్నది. యూనిట్ వైజ్గా కార్తీక్ బయో అకాడమీ యాప్లో అప్లోడ్ చేస్తాను. ఆబ్జెక్టివ్ బిట్స్ అనేవి ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది, చూసుకోండి. సో ఫస్ట్ కాన్సెప్ట్ ఏమంటున్నాడంటే మనకి ఫస్ట్ కాన్సెప్ట్ వన్, విజ్ఞాన శాస్త్రం అంటే ఏంటి? ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అసలు సైన్స్ అంటే ఏంటి అనేటువంటి స్వభావ అంటే కోణంలో కావచ్చు, లేదా లేదా విజ్ఞాన శాస్త్ర స్వభావం గురించి అడిగేటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ముందుగా నేను విజ్ఞాన శాస్త్రం అంటే ఏంటి చెప్తున్నాను. ఫస్ట్ వన్, విజ్ఞాన శాస్త్రం అంటే సత్య అన్వేషణ అని, సత్యాన్ని అన్వేషించడం అనేది. విజ్ఞాన శాస్త్రం అనేది చేయడం అనేది, చేయటం అంటే విజ్ఞాన శాస్త్రం అని. విజ్ఞాన శాస్త్రం అనేది కుతూహల స్వభావాన్ని కలిగి ఉంటుంది. అంటే ఏదైనా ఒక విషయాన్ని నేర్చుకోవాలనేటువంటి కుతూహలం ఇది మనకు ఉంటుంది కదా, ఆ కుతూహల స్వభావాన్ని విజ్ఞాన శాస్త్రం అనేది డెవలప్మెంట్ చేస్తుంది. అదేవిధంగా విజ్ఞాన శాస్త్రం అనేది అన్వేషణాత్మక స్వభావాన్ని కలిగి ఉంటుంది, మార్పుకు లోనయ్యే స్వభావం కలిగి ఉంటుంది. ఎప్పుడూ కూడా జీవశాస్త్రంలో అనేక పరిశోధనలు జరుగుతుంటాయి. అయితే సైన్స్ అనేది ఎప్పుడూ కూడా మారదు, సారీ మారుతుంది, అంటే మార్పుకు లోనైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటుంది. రోజువారీ అనేక ఆవిష్కరణలు జరుగుతుంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు విజ్ఞాన శాస్త్రం అనేది మారుతూ అయితే ఉంటుంది. విజ్ఞాన శాస్త్రం అనేది పరిశో పరిశోధనాత్మకమైనది. ఏదైనా మన విజ్ఞాన శాస్త్రంలో ఏదైనా ఒక విషయాన్ని మనం పరిశోధించి కనుక్కుంటాం కాబట్టి ఎక్కువ మన పరిశోధనాత్మకమైనది ఏంటంటే విజ్ఞాన శాస్త్రము. తర్వాత విజ్ఞాన శాస్త్రం అనేది ఆవిష్కరణాత్మకమైనది, ఏదైనా కొత్త కొత్త విషయాల్ని ఆవిష్కరణ చేస్తుంది. కాబట్టి మొదటి కాన్సెప్ట్ ఏం తెలియజేస్తుందంటే మరి విజ్ఞాన శాస్త్రం అంటే ఏంటి, ఆ విజ్ఞాన శాస్త్రానికి ఉన్నటువంటి స్వభావం ఏంటి అనేటువంటి కోణాల్లో మనకి కాన్సెప్ట్ వన్ అయితే నడుస్తుంది. తర్వాత మనకి కాన్సెప్ట్ టూ చూడండి. అసలు ఈ కాన్సెప్ట్ టూ ఏం చెప్తుందంటే మనకి జీవశాస్త్రం యొక్క ఉపయోగాలు ఏంటి అయితే మనకి సారీ శాస్త్రీయ పద్ధతి గురించి తెలియజేస్తుంది, సైంటిఫిక్ మెథడ్ గురించి తెలియజేస్తుంది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇటు తెలంగాణ అటు ఏపీ వాళ్ళకి శాస్త్రీయ పద్ధతి మీద ఖచ్చితంగా క్వశ్చన్ అయితే ఫ్రేమ్ చేయడం జరుగుతుంది. ఈ సైంటిఫిక్ ప్రాసెస్లో ఉన్నటువంటి స్టెప్స్ ఏంటి లేదా సోపానాలు ఏంటి అనేటువంటి కోణాల్లో ఖచ్చితంగా బిట్స్ ఇస్తారు. ఆ సోపానాలను మనం ఒక ఆర్డర్లో అమర్చండి అనేటువంటి కోణాల్లో బిట్లు అనేవి ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి ఈ కాన్సెప్ట్లు అనేవి రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా మనకి బయో మెథడ్ మెటీరియల్లో ఉంది. బుక్ అయితే మార్కెట్లో రాదు, కానీ పీడిఎఫ్ ఫైల్ మీకు రోజువారీగా కొంచెం కొంచెం కరెక్షన్ అయిపోయిన తర్వాత యూనిట్ వైజ్గా అప్లోడ్ చేస్తూ ఉంటాను మన కార్తిక్ బయో అకాడమీ యాప్లో. అయితే ఇక్కడ మనకి శాస్త్రవేత్తలు పరిశోధన ద్వారా శాస్త్రవేత్తలు తమ పరిశోధన ద్వారా శాస్త్ర జ్ఞానాన్ని ఆవిష్కరించడంలో, సమస్యలను పరిష్కరించడంలో అనుసరించేటువంటి పద్ధతిని మనం శాస్త్రీయ పద్ధతి అంటాము. ఇండైరెక్ట్ చెప్తే మనకి శాస్త్రవేత్తలు ఉపయోగించేటువంటి పద్ధతిని మనం శాస్త్రీయ పద్ధతి అని. మరి ఎందుకు ఉపయోగిస్తారు ఈ శాస్త్రీయ పద్ధతిని? ఏదైనా ఒక పరిశోధన జరిగేటప్పుడు, ఏదైనా కొత్త విషయాన్ని ఆవిష్కరణ చేసేటప్పుడు లేదా సమస్యల్ని పరిష్కరించేటప్పుడు శాస్త్రవేత్తలు ఈ పద్ధతిని అవలంబిస్తారు. కాబట్టి దీనిని మనం శాస్త్రీయ పద్ధతి అని చెప్పొచ్చు. ఏదైనా ఒక సమస్యని పరిష్కరించడంలో కానీ, శాస్త్ర జ్ఞానాన్ని ఆవిష్కరించడంలో కానీ శాస్త్రవేత్తలకు ఉపయోగించే ఉపయోగపడేటువంటి పద్ధతిని మనం శాస్త్రీయ పద్ధతి లేదా సైంటిఫిక్ మెథడ్ అని చెప్పడం జరుగుతుంది. ఇది కాన్సెప్ట్ టూ అవుతుంది. ఓకేనండి. తర్వాత కాన్సెప్ట్ త్రీ ఇదేం చెప్తుందంటే జీవశాస్త్రం యొక్క ఉపయోగాలు చాలా ఉన్నాయి, ఆ విషయం తెలియజేస్తుంది. జీవశాస్త్రం అనేది సమాజం ఆర్థికంగా, సాంఘికంగా, రాజకీయంగా ఎదగడానికి ఉపయోగపడుతుంది. ప్రత్యేక విద్య అవసరమైనటువంటి పిల్లల్లో స్వీయ గౌరవం, అదేవిధంగా వ్యక్తిత్వాన్ని నేర్పుతుంది జీవశాస్త్రం అనేది. సో ఈ పాయింట్ అంత ఇంపార్టెంట్ కాకపోయినా సరే రాయటం జరిగింది చూడండి. సో తర్వాత మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సైంటిస్టుల గురించి అడుగుతున్నారు. ఆ సైంటిస్టులు చాలా మంది ఉన్నారు మన బయాలజీలో, కాబట్టి అంతమందిని గుర్తుపెట్టుకోవడం కష్టం. కాబట్టి కొన్ని ఇంపార్టెంట్ కాన్సెప్ట్ చెప్తున్నాను చూడండి. విలియం హార్వే సైంటిస్ట్ గుర్తు వస్తే మనకి రక్త ప్రసరణ విధానం గుర్తు రావాలి. ఆర్జిత గుణాల అనువంశికత అనేటువంటి అంశాన్ని గుర్తుకు రావాలంటే సిద్ధాంతము జీన్ బాప్టిస్ట్ లామార్క్ వస్తారు. ఆర్జిత గుణాల అనువంశికత అంటే అనువంశికంగా క్యారెక్టర్స్ అనేవి ఒక తరం నుంచి మరొక తరానికి వెళ్తాయని చెప్పేసి ఇతని యొక్క సిద్ధాంతము. తర్వాత చార్లెస్ డార్విన్ మనకి ఆధునిక జీవశాస్త్రానికి పితామహుడు. అదేవిధంగా ఇతను న్యాచురల్ సెలక్షన్ అనేటువంటి సిద్ధాంతాన్ని ప్రవేశపెడతారు. తర్వాత మనకి యోగతమయ సార్థక జీవనం, సర్వైవల్ ఆఫ్ ఫిటిస్ట్ అంటే బలమున్నటువంటి జీవులు మనకి ప్రకృతిలో ఉంటాయి, బలం లేనివి ఆ ప్రకృతి నుంచి వెళ్ళిపోతాయి. దాన్ని సర్వైవల్ ఆఫ్ the fittest అని చెప్తాము. ఇండైరెక్ట్ దాన్ని మనకి యోగ్యతమయ యోగ్యతమయ సార్థక జీవనం అని చెప్పడం జరుగుతుంది. సో ఈ భావనను ప్రవేశపెట్టిన శాస్త్రవేత్త ఎవరంటే చార్లెస్ డార్విన్. ఓకే, తర్వాత మనకి కాన్సెప్ట్ ఫైవ్, ఇది కూడా మనకి సైంటిస్టుల గురించే. సో జగదీష్ చంద్రబోస్ ఏం చెప్పారంటే మొక్కలకి ప్రాణం ఉందని చెప్పడం జరిగింది. ఎంఎస్ స్వామినాథన్ ఏం చేశారంటే ఆహారోత్పత్తి వలన ఆహారోత్పత్తిని అధికం చేయడానికి గ్రీన్ రివాల్యూషన్ కి నాంది పలకడం జరిగింది. తర్వాత మనకి సైంటిస్ట్ బీర్బల్ సాహ్ని, ఇతను పేలియో పేలియోబాట్ అంటే మనకి పేలియంటాలజీ ఉంది, శిలాజాల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని పేలియంటాలజీ అంటాం కదా, దాని మీద ప్రయోగాలు చేసిన శాస్త్రవేత్త ఎవరంటే బీర్బల్ సాహ్ని అవుతారు. ఇతను పురావృక్ష శాస్త్రవేత్త అనమాట. ఓకే, పేలియో బాటనీకి సంబంధించిన వారు. తర్వాత మనకి యాక్చువల్గా డిఎన్ఏ నిర్మాణం ఇచ్చారు ఇక్కడ. యాక్చువల్గా డిఎన్ఏ నిర్మాణం కనుక్కుంది మనం వాట్సన్ క్రిక్ అని చదువుతాం, కానీ అసలు డిఎన్ఏ డిఎన్ఏ నిర్మాణం గురించి దాని మీద పరిశోధన చేసి అది వెలుగులో రావడానికి ప్రయత్నం చేసిన వారు ఎవరంటే మనకి రోజాలిండ్ ఫ్రాంక్లిన్. రోజాలిండ్ ఫ్రాంక్లిన్ అదేవిధంగా విల్కిన్స్ ఇద్దరు కూడా ప్రయోగాలు చేసేటప్పుడు ఈ విల్కిన్స్ రోజాలిండ్ ఫ్రాంక్లిన్తో రోజాలిండ్ ఫ్రాంక్లిన్తో గొడవలు రావటం వల్ల ఈ విల్కిన్స్ ఏం చేశారంటే వాట్సన్ క్రిక్తో కలిసి ఈ రోజాలిండ్ ఫ్రాంక్లిన్ డిఎన్ఏ పై చేస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ని ఇతను ఇత ఈమె లైక్ వాట్సన్ క్రిక్ కలవటం చేయటం వల్ల వాళ్ళు ఏం చేశారంటే దాన్ని పెట్టుకుని వాళ్ళు డిఎన్ఏ నిర్మాణానికి ఆ డిఎన్ఏ డబుల్ హెలిక్స్ స్ట్రక్చర్ని ఎక్స్ప్లెయిన్ చేయగలిగారు. యాక్చువల్గా డిఎన్ఏ నిర్మాణం కనుక్కుంది ఎవరంటే యాక్చువల్గా రోజాలిండ్ ఫ్రాంక్లిన్ అదేవిధంగా విల్కిన్స్. కానీ వీళ్ళిద్దరు గొడవ రావటం వల్ల విల్కిన్స్ ఏం చేశారంటే వాట్సన్ అండ్ క్రిక్తో కలిసిపోయి ఆ డిఎన్ఏ నిర్మాణం కనుక్కోవటంలో వాట్సన్ క్రిక్లు సహాయం చేసింది ఎవరంటే విల్కిన్స్. యాక్చువల్గా ఇప్పుడు మనం బుక్స్లో డిఎన్ఏ కనుక్కుంది ఎవరంటే వాట్సన్ క్రిక్ చదువుతూ ఉంటాం. యాక్చువల్గా అయితే అది కాదు, అది రోజాలిండ్ ఫ్రాంక్లిన్ అదేవిధంగా విల్కిన్స్ అవుతారు. ఓకే, తర్వాత మనకి ఇంకో సైంటిస్ట్ వస్తున్నారు, ఎలిజబెత్ బ్లాక్ బర్న్. అంటే మనకి టీలోమియర్స్ టీలోమరేజ్ యొక్క జన్యు సమ్మేళనాన్ని వివరించారు కాబట్టి ఈమెకు ఎలిజబెత్ బ్లాక్ బర్న్ కి నోబెల్ బహుమతి రావడం జరిగింది. తర్వాత మనకి గేర్ గేర్టు గేర్ట్రూడ్ బి ఇలియన్ ఉన్నారు. సో ఈమె లుకేమియా, అదేవిధంగా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్, గౌట్ వ్యాధి, మలేరియా, హెర్పిస్ కు అనేక వ్యాధులకి మందులు కనిపెట్టడం జరిగింది. ఈవిడ కూడా మనకి నోబెల్ ప్రైజ్ ప్రైజ్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. సో ఇక్కడ సైంటిస్టులు చూస్తాం, ఒకసారి చూడండి. సైంటిస్టులు కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అవుతారు. బోస్, జగదీష్ చంద్రబోస్ మొక్కలకు ప్రాణం ఉందని తెలిపారు. ఓకేనండి. తర్వాత ఎంఎస్ స్వామినాథన్ హరిత విప్లవానికి నాంది పలికారు. బీర్బల్ సాహ్ని ఫాజిల్స్ మీద అధ్యయనం చేశారు. డిఎన్ఏ నిర్మాణం కనుక్కున్నది అసలుకి రోజాలిండ్ ఫ్రాంక్లిన్, విల్కిన్స్. కానీ వీళ్ళిద్దరు గొడవటం వల్ల మనకి ఆ విల్కిన్స్ సమాచారాన్ని వాట్సన్ క్రిక్కి చేరవేయటము, వాళ్ళు డిఎన్ఏ నిర్మాణం కనుక్కోవడం జరుగుతుంది అనమాట. Elizabeth black burn.
Elizabeth Blackburn. So ఈమె టీలోమియర్స్, టీలోమిరేజ్ యొక్క జన్యు సమ్మేళనాన్ని ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. దానివల్ల ఆవిడికి నోబెల్ ప్రైజ్ రావడం జరిగింది. తర్వాత గ్రేట్ సైంటిస్ట్ ఎవరంటే Gertrude B Elion. Leukaemia, urinary tract infection, gout వ్యాధికి, మలేరియా, హెర్పీస్ కు మందులు కనిపెట్టడం జరిగింది. ఓకే, సో నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటంటే మనకి కొన్ని శాస్త్రీయ సంస్థలు ఉంటాయి, సైంటిఫిక్ ఆర్గనైజేషన్ కొన్ని ఉన్నాయి. ప్రస్తుతానికి మనకి తెలంగాణలో మనకి ఇంపార్టెంట్ ఏంటంటే మనకి సెంటర్ చూడండి, Centre for Cellular and Molecular Biology C C M B హైదరాబాద్లో ఉంది. మరి నైన్టీన్ నైన్ నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఎస్టాబ్లిష్ చేశారు పిఎం భార్గవ్ నేతృత్వంలో. మరి ఏం చేస్తుందంటే ఇది మాలిక్యులర్ డయాగ్నోసిస్ చేస్తుంది, క్రోమోజోమ్ నిర్ధారణ, డిఎన్ఏ ఫింగర్ ప్రింటింగ్ గురించి ఆ పరిశోధన అయితే చేస్తుంది. సెంటర్ సిసిఎంబి అని చెప్తాము, Hyderabad Centre for Cellular and Molecular Biology. తర్వాత మనకి పోషకాహార అంటే మనకి N I N National Institute of Nutrition హైదరాబాద్లో ఉంది. ఎందుకంటే పోషకాహార లోపము, ఆహార సమస్యను గుర్తించి ఆ పోషకాహార లోపం ఉన్నటువంటి వ్యాధుల గురించి, ఆ వ్యాధుల గురించి చదవటం కావచ్చు, పోషకాహార లోపం గురించి జనరల్ అవేర్నెస్ కలిగిస్తుంది ఎన్ఐఎన్. ఇక్కడ ఆహార సమస్యలను గుర్తిస్తుంది ఎన్ఐఎన్. తర్వాత మనకి ఇక్రిసాట్ ఉంది, ఇక్కడ టీ రాయాలి మర్చిపోయాను, ఇక్రిసాట్ హైదరాబాద్ లో ఉంది. సో అర్ధ శుష్క పంటలపై పరిశోధన చేస్తుంది. జొన్న, సజ్జ, కంది, శనగ, వేరుశనగ లాంటి అర్ధ శుష్క పంటలపై పరిశోధన చేస్తుంది ఇక్రిసాట్. తర్వాత కాన్సెప్ట్ ఏంటంటే మనకి కాన్సెప్ట్ నెంబర్ సెవెన్, సైన్స్ స్వభావం. సో సైన్స్ అనేది సంచిత స్వభావాన్ని కలిగి ఉంటుంది, సమస్యలను పరీక్షించే స్వభావాన్ని కలిగి ఉంటుంది. శాస్త్రవేత్తలు అందరూ కూడా అధిక శాస్త్రీయ సంసిద్ధతను కలిగి ఉండేవారే. పట్టు విడవకుండా పనిచేసే లక్షణాన్ని సైన్స్ కోరుకుంటుంది. హేతువాద ఆలోచన పెంపొందించేటువంటి సులభమైనటువంటి మార్గం ఏంటంటే సైన్స్. ఇవన్నీ కూడా నేను మెథడ్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కాబట్టి ఇక్కడ ఓన్లీ జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళుతున్నాను. తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ శాస్త్రీయ పద్ధతి. సైంటిఫిక్ మెథడ్లో ప్రతి ఎగ్జామ్లో స్టెప్స్ అడుగుతారు. శాస్త్రీయ పద్ధతిలో ఉన్నటువంటి సోపానాలు ఏంటి, ఒక వరుస క్రమంలో అమర్చండి అని అడగటం జరుగుతుంది. కాబట్టి మన మెటీరియల్లోనే ఈ సైంటిఫిక్ మెథడ్స్ స్టెప్స్ ఉన్నాయి, అన్ని ఆర్డర్లో పేర్చడం జరిగింది. ఒకసారి చూడండి ఈ యాప్లోకి వెళ్ళిపోయి. తర్వాత కాన్సెప్ట్ నైన్. సో మనం సింపుల్ బిట్టే కానీ ఒక్కోసారి ఇదే వస్తుంది అనమాట. సైన్స్ అనేటువంటి ఈ మాట, ఈ సైన్స్ అనే మాట ఎక్కడి నుంచి వచ్చిందంటే మనకి సైన్స్ అనేది మనకి చూడండి ఒకసారి, లాటిన్ పదమైనటువంటి సెన్షియా లేదా సిరి నుంచి వచ్చింది. సెన్షియా లేదా సిరి నుంచి వచ్చింది. సెన్షియా లేదా సిరి అంటే లాటిన్లో నాలెడ్జ్ లేదా జ్ఞానం అని అర్థం. కాబట్టి సైన్స్ అనే మాట లాటిన్ పదమైనటువంటి సైన్షియా లేదా సిరి నుండి రావటం జరిగింది. తర్వాత కాన్సెప్ట్ టెన్, అరిస్టాటిల్ ఎవరు? జీవశాస్త్ర పితామహ ఎవరు? The father of biology ఎవరంటే అరిస్టాటిల్. ఫాదర్ ఆఫ్ బాటనీ ఎవరంటే థియోఫ్రాస్టస్. తర్వాత మానవ అంతర్నిర్మాణం హ్యూమన్ ఎనాటమీ గురించి ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి శాస్త్రవేత్త ఎవరంటే మనకి ఎండ్రియన్ వెసాలియన్. తర్వాత ఉత్పరివర్తనాలు మ్యూటేషన్ మీద ప్రయోగాలు చేసింది హ్యూగో డ్రివిస్ అవుతారు. ఓకే, అదొక కాన్సెప్ట్ టెన్ అండి. తర్వాత concept eleven. So concept eleven చూస్తే మనకి జీవశాస్త్రంలో నూతన ఆవిష్కరణ ఫోరెన్సిక్ పేలినాలజీ. అంటే పేలినాలజీ అంటే ఏంటి? పరాగరేణుల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని. అవి మనకి ఫోరెన్సిక్ విషయంలో, ఫోరెన్సిక్ విషయంలో అంటే మనకి నేర పరిశోధనలో పరాగరేణులు కూడా ఉపయోగపడతాయి. కాబట్టి పుప్పుడు రేణువులు లేదా పరాగరేణువుల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని మనం పేలినాలజీ అని చెప్పడం జరుగుతుంది. ఈ ఫోరెన్సిక్ పేలినాలజీ అనేది జీవశాస్త్రంలో నూతన ఆవిష్కరణ. తర్వాత మనకి ఈ డీజిల్ అని చెప్తాము. మరి ఆడి సంస్థ వారు జర్మనీ సహకారంతో ఈ ఈ డీజిల్ అనేది ఈ మధ్య కాలంలో ఉత్పత్తి చేయటం అనేది జరుగుతుంది.